అయితే మీ చెల్లెనేమో మీ చెల్లె చంద్రాల దేవిని నేను పెళ్లి చేసుకుంటానన్నాడు రాముడేమో.
అయితే నీది నాకు నాది నీకు అన్నట్ట కుండ మార్పిడి. మా చెల్లెనేమో మీ నీకిచ్చుడా,
నీ చెల్లె చంద్రాల దేవిని నేను పెళ్లి చేసుకుంటా, నా చెల్లె ఈల గౌరవను నీ యొక్క తమ్ముడు చిన్నోడు బాలమల్లి శెట్టికిచ్చి పెళ్లి చేస్తా.
మీ చెల్లె వీరికిస్తావా?
ఎవరికి?
అంతే, ఆడే చిన్నోడు చిత్తర పిడుగు.
వీరికా? ఆని బట్టలే తెల్ల కనబడుతున్నాయి కదా,
ఏ మనిషి మాత్రం ఎంత పూస.
అంతేనా? ఇక నేను పోతున్న నా తల్లి అబద్ధం ఆడింది, జిగల్ల పుల్ల నాకు అవసరమా అని కోపముతోటి రాముడు మల్లె ఊత జిల్లడాయే ఓలత్త గుమ్మడి, మనసు రెండు విధములాయే ఓలత్త గుమ్మడి, ఇక ఇద్దరన్నదమ్ములాట ఓలత్త గుమ్మడి, చోడు పెద్ద పూలులాట ఓలత్త గుమ్మడి, ఇక ఇద్దరన్నదమ్ములేమో ఓలత్త గుమ్మడి, వాళ్ళు బయలుదేరినారా ఓలత్త గుమ్మడి, వాళ్ళు అడవితో వాళ్ళు పట్టే ఓలత్త గుమ్మడి, అడవి బాటాలు పట్టే ఓలత్త గుమ్మడి,
కటింగ్ లేదు కదా, కటింగ్ లేదు, కటింగ్ లేదు, కటింగ్ లేదు, కటింగ్ లేదు.
ఇక తల్లున్న వేదికాట ఓలత్త గుమ్మడి, తానెల్లి వచ్చినాడా ఓలత్త గుమ్మడి, ఇక కన్నా తల్లి నీ కన్నుల చూసేనా అమ్మా ఎల్లవ్వా, నా ఏమిటమ్మ కన్న తల్లి ఓ రేణుకో, నా బాబు జాడ ఎప్పరాలే ఓ తల్లిరో, ఏమే బహురూపులెల్లి బద్మాషి ఎల్లి బాడు కావు ఎల్లి మలిశెట్టి రాజుల పట్టం లోపల నా బాబు ఉన్నాడా అని అన్నవే, అక్కడ మా బాబు లేడు, నువ్వు అబద్ధం ఆడినవు. మంచి మాట కొద్ది నా బాబు జాడ ఎప్పుదనే బతుకుతవే బహురూపుల్దానా, నా బాబు జాడే చెప్పకుంటే నిన్ను నేను బతకనియ్యా నా తల్లిలో, ఇక నిన్ను నేను బతకనియ్యా ఎల్లవ్వరు.
రాముడా
బాబు జాడ చెప్పే
నా కొడుకురా రాముడా,
నువ్వు ఎంత మాటలంటే వీరానా రాముడా,
నువ్వు ఎంత మాట
ఏ మాటలంటే వీరానా రాముడా,
నువ్వు ఏ మాట
నీ ఆకలైన కడుపు రోరినా రాముడా, నీ అల్లి మీద కవురా నా రాముడా,
నీకు దిమాగ్ లేదా వెనక జరమను పండుకో జరు.
ఓరి కొడుకా రాముడా, విలాత మొక్కలున్నాయి కొడుకా, చెయ్యొచ్చి దెబ్బ కొడతా అంటే దెబ్బ తాకినా నా వీపుకే ఇంత నొస్తున్నదంటే కొట్టే నీ చేతులకు ఎంత దెబ్బ తగులుతున్నది నా కొడుక. నీ తల్లి నా కళ్ళు దారి నా రాముడా, తన్నినా కాళ్ళు హరి నా రావుడా.
ఏయ్!
నీ కాలంతలో ఎవటే నా రావుడా.
నీ
నీ కాలంతలో వచ్చినాయో నా రావుడా. నాదా ముని రాజా,
నా
నా నాగరాయముని రాజా, ముని రాజా,
నా
ఈ ఆనాటి కాలం అందు ముని రాజా,
ఎల్లమ్మ తల్లికి భర్త అది కట్టిండు.
ఈ ఆనాటి కాలం అంటే ముని రాజా,
ఇయా
ఈ లగ్గ ఒక్కడైనాది ముని రాజా, ఈ నాగవల్లి నడవలేదు ముని రాజా, నీ భావనాడు కడుపు కాలా ముని రాజా, నీ భావనాడు కడుపు మూలా ముని రాజా. ఓ నాదా ముని రాజా, నాటి కాలం అందు నాదా, వద్దు వద్దరంగా నాదా, కొడుకులతో కొంత కట్టం, బిడ్డలతో లవ్ పాలలేను నాదా. నేను నీ మాట అయినా పోతి ముని రాజా,
ఇయా నీ మాట వినబోతి మురాజా,
నీ కొడుకులా ఈ వాణి ముని రాజా,
ఆ కొడుకులా వాణి మురాజా,
నీ బిడ్డలా ఈ వాణి ముని రాజా.
బిడ్డలా వాణి మురాజా.
నాదా ముని రాజా, కొడుకులు ఏమంటి కొంత దుఃఖం మర్చిపోతాననుకున్నా, బిడ్డ ఏమంటి కొంత దుఃఖం మర్చిపోతాననుకున్నా నేనా. నా కొడుకు రావుడా రా నా రావుడా,
రావుడా రా రావుడా,
కొడుకు రా రావుడా రా నా రావుడా,
రావుడా రా రావుడా,
కొడుకు ఆకడల్ల దాటినాది నా రావుడా, ఆకడల్ల దాటినాది నా రావుడా,
చెల్లెమ్మ
ఈ అన్నం తినే ఎల్లలు నా రావుడా,
రావుడా, ఓ రావుడా,
నీది ఆకలైన కడుపులోని నా ఈ అల్లిపోయిన కడుపురా నా రావుడా, ఈ అన్నము నిన్ను నా రావుడా, నువ్వు అన్న వల్ల నిన్ను రారా నా రావుడా. కొడుకా రావుడా, నీవు నీ ముగ్గురు తమ్ముడు చెల్లెలు ముగ్గురు వేదాలు అన్నాలు పెట్టి కొడుకా రావుడా, నేను బుక్క గొక్క ముచ్చట మీ బాబు దారి ఎత్తరా.
ఏయ్ రేణుక ఎల్లి,
ఏయ్
నువ్వు కొట్టే దెబ్బలకున్నా నేను తాళలేను కొడుక.
ఆ
మీ తండ్రి దాడ నేను అనుకోకపోతే నా భర్త జమదగ్ని మునిరాజు ఆనాడే చెప్పిండు నాకొక్క మాట.
ఆ ఆ
కొడుకులతోటి కోటి బాధలు వస్తాయి, లంచే అంటారు, లౌగా అంటారు, బాడగా అంటారు, బద్మాష్ అంటారు, వాళ్ళు తంటారు, గుద్దుతారు, ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటావా రేణుక ఎల్లమ్మ అని అంటే గిట్ల జరుగుతుందా అని నేను అనుకోకపోతే, నా కొడుకు రాముడు నన్ను గిట్ల 10 మందిల పలసన చేస్తాడని అనుకోకపోతే, నా పేగులు తీసి పెంట మీద ఎత్తడని నేను అనుకోకపోతే, ఇప్పటికైనా అప్పటికైనా అంటారవ్వా.
ఆ ఆ ఆ
మీరు మాట్లాడుతా అంటే మౌతులు గుంజుకుంటాను. దానికి బాధని పియ్యది, కానీ కడుపులో పుట్టిన కన్న కొడుకులో తోడబుట్టిన అన్నదమ్ములో ఒక మాటే అన్నట్టు అయ్యేది ఉంటే బాయిల పడి సద్దామన్నా బాధ కలుగుతుంది ఆడిదానికి. చేసుకున్న భర్త మాట అన్నా బాధని పియ్యది, కోసి కుప్పలేసినా బాధని పియ్యది. కానీ కడుపులో పుట్టిన కన్న కొడుకులే పేగులు తీసి పెంట మీద వేసినంత ఆడిదానికి బతకబుద్ధి కాదు. భగవంతా నాకు ఎన్నడు తెల్లవారాల ఎన్నడు పొద్దుకు కాలే. 12 12 24 ఏళ్ళ దాకా సంపినోని పేరు నా భర్త పేరు చెప్పనని నేను ఆనాడు నా భర్త చేతుల చేసిన, నేను మాటిచ్చిన ప్రమాణము చేసిన మాట తప్పితే నా భర్త మాట వినట్టయితది. నేను బాయబడ్డా నా బాధ పోయేటట్టు లేదు, సెర్లబడ్డా నా శరపోయేటట్టు లేదు. భగవంతా, కొడుకులెవ్వరి కొడుకులు వంద పాంచలోని కొడుకులు అడ్డమా పళ్ళ ఎత్తుకున్నప్పుడే కొడుకులు గాని గడ్డాలు మీసాలు వచ్చినాక మన కొడుకులు కాదు కొలిమి దయ్యాలైతున్నారు. నా కొడుకుల మీద మన్ను వయ్య, కొడుకుల మీద దుమ్ము వయ్యా, నా కొడుకులతోటి నాకు ఈ బాధ ఎందుకు, వీళ్ళతోటి నాకు ఈ కష్టం ఎందుకు? ఏదన్నా ఒక విధము చేసి విషపు అన్నమండి నా కొడుకులకు విషపన్నం పెట్టి వాళ్ళ చంపుతా. ఆ కొడుకులు తెచ్చినా నా బిడ్డ ఒక్కది ఉంటది గౌరమ్మ, నా బిడ్డ ఒక్కది చాలు, నా బిడ్డతోటి నాకు ఏ బాధ ఉండదు, ఏ కష్టం ఉండదు అనుకోని రేణుక ఎల్లమ్మ ఆగో పాములై పంటి విషాలు, తేళ్ళై కొంటి విషాలు, ఆగో అటువంటి కనుకనేమి ఒక్క అరసోడు బియ్యములు అరసోడు విషం పోసి ఆగో విషపన్నం తయారు చేసింది రేణుకా ఎల్లమ్మ. నలుగురు కొడుకులకు విషం పెట్టి చంపుతా, నా బిడ్డ ఒక్క చుట్టదాలనుకున్నది రేణుక ఎల్లమ్మ. విషమన్నాలు వండింది, ఇంటి లోపల ఉన్నది. ఇక ఈ తల్లి సంగతి ఏమో ఇక్కడ ఉన్నది. ఆగో పరశురాముడు ఏమనుకున్నాడు, చెరువులోనే దిగిండు, స్నానం చేసిండ్రు. తమ్ములాల పోదాం రాండిరా, మన తల్లి ఎల్లవ్వ మన బాబు జాడ చెప్పుతానన్నది. ఆగో పోదాం రమ్మాని ఆ రాముడు తమ్ముల ఎప్పటి పెట్టుకోని కన్న తల్లి ఎల్లవ్వ వేడికొచ్చిండు ఆ పరశురాముడు.
నా కొడుకు రావుడా నా రావుడా, నా కొడుకు రావుడా నా రావుడా, నీకు అన్నాలు వండినారా నా రావుడా. ఓరి కొడుక రావుడా, కూర్చోని కొడుక, నీ ముగ్గురు తమ్ముల కూర్చోమని కొడుక కూడా నలుగురికి అన్నాలు పెడతానన్నది. ఓరి ఆడవిల్ల రేణుకా రేణుకో, కూర్చుండబెట్టి ఆరేనుకో,
కొడుకులు కూర్చుండబెట్టే
కొడుకులు కూర్చుండబెట్టి ఆరేనుకో.
కొడుకుల కూర్చుండబెట్టే
నా కొడుకు రావుడా రావో రావుడా,
కొడుకుల రావుడా నా రావుడా,
నా కొడుకు రంపరేశానా కొడుకో,
కొడుకుల చంపలేదా నా కొడుకు.
నా కొడుకాని నలుగురు కొడుకుల కూర్చుండబెట్టింది. ఆ తల్లి కనుకనేమి పాము పండి సము గేలి పొండి సము గాజు ఒక్క గన్నేరు ఒక్క కనుకనేమి అరసోడు బియ్యంలో అరసోడు ఈశం పోసింది. ఏనాడు వంట వండింది.
ఆ
ఈ ఆగన్నాలు పెట్టబట్టే ఆరేనుక
అయ్యా అన్నాలు పెట్టమంటే
నా కొడుకురారు రావుడా రా రావుడా,
నా కొడుకుల రావుడా నా రావుడా,
నువ్వు అన్నాలు తినరోరి నా రావుడా.
మీరు అన్నాలు తినాలి నా రావుడా.
ఇయ్యమాయిన వినవేమే, మా తల్లి కనవేమే. ఓ తల్లి ఎల్లవ్వ, అన్నము తినవన్నవు, మా నలుగురికే అన్నం పెట్టినవు గాని మా తోడ పుట్టింది, మా కూడా పెరిగింది, మా చెల్లె గౌరవ్వకెందుకు అన్నం పెట్టలేదే? ఎప్పుడన్నా మా చెల్లెలు కాదనకుంటే మేమన్నము తిన్నవానే.
అరే అరే చిన్న వెనక జరుగుతాను లావతే నువ్వు చిన్న నాన్న కనిపిస్తాడు.
ఒక తల్లి కడుపులో 5 చెక్కలై పుట్టినవే రేణుక ఎల్లమ్మ. మేము అన్నము తినంగా నా చెల్లె చూస్తే మాకు బాధ అనిపించదా? మా నలుగురు తోటి పాటుగా మా చెల్లెకు అన్నం పెట్టాలే.
చెల్లకు అన్నం పెట్టావు
కొడుకురారు రావుడా రావో రావుడా,
నా కొడుకురా రావుడా రావుడా,
ఎప్పుడన్నా తిన్నావా మా చెల్లె కాదనుకుంటా?
కొడుకురారు రావుడా రా రావుడా,
నా కొడుకురా రావుడా రావుడా,
చిన్ననాడు చిన్నరా నా రావుడా,
ఇక చిన్నరాడు చిన్నరా నా రావుడా.
కొడుకా రావుడా చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద అంటారు. ఇప్పటికైనా అప్పటికైనా కొడుక మొగళ్ళ ముందట కనుకనే ఆడవాళ్ళు తక్కెడు బంగారం పెట్టుకున్న పేమీద ఓరుస్తారు, తల నిండా పూలు పెట్టుకున్నా ఏ ఓరుస్తారు. కానీ కొడుక తల నిండా అన్నం పెట్టుకొని ఆడోళ్ళు తిన్నట్టయితే మొగోడు మాత్రం ఎన్నడు ఓర్వోడు నా కొడుక. అయ్య కొడుక మీరు తిన్నాక నా రావుడా,
రావుడా
చెల్లి ఆడపిల్ల కొడుక చెల్లుళ్ళు నేను వెనక అన్నం తింటావు రా రావుడా, నువ్వు తినరోని కళ్ళ కొడుక నా రావుడా.
ఇయ్య తల్లి మాట నమ్మినాడు మా రాముడు.
నా తల్లి వాడ నమ్మినాడు రావుడు,
ఇయ్య తల్లి మాట నమ్మినాడే నా రాముడు.
నా తల్లి వాడ నమ్మినాడే రావుడు.
ఇయ్య అన్నప్పు కలపబట్టే నా రాముడు.
అయ్యా అన్నం పెట్టబట్టే రావుడు,
ఇయ్య కుక్క నోట్ల పెట్టబట్టే నా రాముడు.
అయ్యా కుక్కలు పెట్టబట్టే రావుడు,
ఇయ్య నవలి మింగుతున్నాడమ్మా నా రాముడు.
అయ్యా నన్ను మింగుతున్నాడమ్మా రావుడు.
తల్లి మాటలు నమ్మిండు పరశురాముడు. తమ్ములార తిరువారి తమ్ములకు సైగ చేసిండు. అగో కుక్క కలిపి నోట్ల పెట్టి నవ్వులు మింగంగానే అన్నంలోన విషమున్న సంగతి రామునికి తెలియదు, ముగ్గురు తమ్ములకు తెలియదు.
ఆ అన్నం కడుపుల పడంగానే రోమ రోమాన విషమి కూడా వారిపోతున్నదవ్వో. కళ్ళు పచ్చబడుతున్నాయి, నాలుక మందమైతున్నది, కడుపుల కార్యాలు నల్లబడుతున్నాయవ్వా. ఇక గిర్ర గిర్ర తిరిగినాడు ఆ రాముడు.
తిరిగినాడు రాముడు.
పారిపోయినాడు ఆ రాముడు.
పారిపోయినాడు రాముడు.
పారిపోయినాడు ఆ రాముడు.